ఆత్మబోధ ఎపిసోడ్ 19. శీర్షిక: సందేహం చిన్న నీడ కాదు, హృదయాన్ని తినే పురుగు. ఉపశీర్షిక: సందేహం పెరిగితే ప్రేమ, శాంతి, నమ్మకం అన్నీ కరుగుతాయి.
ఒక పట్టణంలో వసంత్ అనే వ్యక్తి ఉండేవాడు. నిజాయితీగా ఉండే, శాంతంగా జీవించే మనసున్న అతను. అయితే అతనుకో పెద్ద శత్రువు ఉండేది, సందేహం. అది చిన్న మంట కాదు, హృదయాన్ని నెమ్మదిగా తినే పురుగు.
మొదట చిన్న చినుకు. ఒకరోజు వసంత్ ఆఫీసు నుండి ఇంటికి వస్తున్నప్పుడు భార్య రాధిక ఫోన్లో మాట్లాడుతోంది. అది సాధారణ విషయమే. కాని సందేహం అనే చినుకు అతని మనసులో పడింది. ఎవరితో మాట్లాడుతోంది? నిజం చెబుతోందా? అతను ప్రశ్నించలేడు. కాని ఆ చినుకు నెమ్మదిగా పెద్ద జలపాతంగా మారింది. సందేహం మనసును ఎలా మార్చుతుందో రోజులు గరుస్తున్నాయి. సందేహం అనే రాక్షసుడు అతని మానసిక శాంతిని తినేస్తున్నాడు. రాధిక నవ్వినా, ఎవరు మెసేజ్ చేశారా? ఆమె ఆలస్యంగా ఇంటికి వస్తే ఎక్కడికి వెళ్ళింది? ఆమె ఛాయిస్తే కూడా నన్ను నమ్ముతుందా, గౌరవిస్తుందా? సందేహం అతన్ని నిజం చూడనీయలేదు. అసలు సమస్య బయటలేదు, అతని మనసులో ఉంది.
ఒకరోజు జరిగిన ఘాటు సంఘటన. ఒకరోజు వసంత్ రాధిక చిరునవ్వుతో ఫోన్లో మాట్లాడుతున్నదాన్ని చూసి కోపంతో అరిచేశాడు. రాధిక నిశ్శబ్దంగా, ఇది నా చిన్న తమ్ముడు రామ్, స్కూల్ ఫీజుల గురించి మాట్లాడుతున్నాడు. వసంత్ నిశ్శబ్దమయ్యాడు. ముఖం తెల్లబడింది. తన సందేహాలు ఎంత అవమానకరంగా మారాయో అతనికి తెలిసింది. రాధిక కన్నీళ్లతో చెప్పింది, నీకు నన్ను నమ్మకం లేకపోతే నీపై నాకున్న ప్రేమ కూడా అనవసరం కదా. ఆ మాట అతని హృదయాన్ని పొడిచింది. అదే మేల్కొలుపు.
గురువు చెప్పిన గొప్ప సత్యం. అతను ఆత్మసమాధానంగా ఉండే ఒక వృద్ధ గౌరవనీయ గురువు దగ్గరకు వెళ్ళాడు. అన్నీ చెప్పాడు. గురువు చిరునవ్వు. సందేహం ఇద్దరి మధ్య పొడదు బిడ్డా, ఒకరి మనసులో పుడుతుంది. చీకటి గదిలో నిలబడి నీ నీడను చూసి భయపడినట్టు సందేహం మనపై మనమే వేసుకున్న భయం. ప్రేమకు శత్రువు కోపం కాదు, సందేహం. వసంత్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. చివరి మార్పు. వసంత్ ఇంటికి వెళ్ళి రాధిక చేతులు పట్టుకున్నాడు. నిన్ను కాదు, నా సందేహాలను నేను కోల్పోయాను రాధిక. అతను మారాడు. ఫోన్ చూసే అలవాటు వదిలేశాడు. శాంతిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అనుమానించే ముందు అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. ప్రేమలో నమ్మకం పెట్టుకున్నాడు. రాధిక కూడా అతన్ని క్షమించింది. వారి జీవితం మరలా శాంతిదిశగా నడిచింది.
సందేశం: సందేహం ప్రేమను తినే పురుగు. మనసులో పుట్టే సందేహం బయటున్న అన్ని సంబంధాలను పాడుచేస్తుంది.
ప్రశ్నలు అడగండి, కానీ అనుమానాలు పెంచుకోకండి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.